నేను సాంగ్స్ బాగలేదని చెప్పాను.
అరే హౌలే చూడలేదని చెప్పు, అటువంటి సాంగ్స్ చూడలేదని చెప్పు.
ఇదిగో
నువ్వు సాంగ్స్ కు బొక్క అది ఇదని టెక్నాలజీ గురించి నువ్వు మాట్లాడొద్దు.
నేను చెప్పేది అది కాదు. ఇదిగో
శంకర్ గారి టెక్నాలజీ గురించి నువ్వు చెప్పొద్దు.
టెక్నాలజీ గురించి నేను మాట్లాడలే, సాంగ్స్ పెట్టిన బడ్జెట్ గురించి మాట్లాడినా.
నువ్వు కావాలని చెప్తా ఉన్నావు.
సాంగ్స్ విన్నా నేను.
మూవీ బ్రో, మూవీ ఒకటే చెప్తా ఉన్నా, సోషల్ మీడియా కంటెంట్ అన్నమాట.
ఇదిగో
సోషల్ రెస్పాన్సిబిలిటీ, మనుషులు ఎలా ఉండాలి, ఓటింగ్ ప్రతి ఒక్కడికి అవసరము అనేది అన్నమాట.
సోషల్ రెస్పాన్సిబిలిటీ ఇదిగో చెప్పు, చెప్పేది నువ్వు. ఇదిగో ఒక నిమిషం, ఏం చెప్పేది ఏం చెప్తున్నావు, నేను చెప్పేది నేను చెప్తా.
మూవీ చూశాడు శంకర్ మూవీస్ చెప్పేది. శంకర్ మూవీ అంటేనే మనకేం తెలుస్తుంది, ఒక కంటెంట్ ఉంటది, ఒక సోషల్ మెసేజ్ ఉంటది అనమాట. ఈ సినిమాలో కానీ సోషల్ మెసేజ్ చాలా అద్భుతంగా ఉంది. అతనికి రామ్ చరణ్ అన్న పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీశాడనే చెప్పొచ్చు. అప్పన్న క్యారెక్టర్ అయితే హై లెవెల్ బ్రో. అతనికి మనకు కావాల్సింది అందరూ ఎందుకు కోరుకునేది ఐటమ్ సాంగ్లు, ఎంటర్టైన్మెంట్, అది కాదు.
ఆ ఎండ్కి వచ్చే ఆ ట్విస్ట్ లాగా పెట్టడానికి ట్రై చేశారు కదా, those were like slightly interesting. Unpredictable అనే మార్క్కి కొంచెం జస్టిఫికేషన్ చేయడానికి ట్రై చేశారు. But it could have been better, but it was good.
కొంతమంది వినయ విధేయరామతో పోలుస్తున్నారు.
లేదు, వినయ్ విధేయ రామతో పోల్చడం ఏంటి అంటే ఎక్స్టెంట్ ఆఫ్ ఆ డ్రామాని మరీ ఎక్స్ట్రీమ్ తీసుకెళ్ళిపోయేసరికి అలా అనిపించింది. బట్ అంత తీసుకెళ్ళకపోయినా కూడా బాగానే ఉండేది.
ఓవరాల్ గా సినిమా ఎలా ఉంది?
ఓవరాల్ సినిమా ఫస్ట్ హాఫ్ కొంచెం లాగా అనిపించింది, సెకండ్ హాఫ్ ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోయింది.
అంటే సీన్లు ఎలా ఉన్నాయి? అంటే శంకర్ మార్క్ కనిపించింది ఆ సీన్లలో.
ఒక డిఫైన్ శంకర్ మార్క్ అని డిఫైన్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారు?
ఒకే ఒక్కడు భారతీయుడు.
ఓకే, సో అలాంటివన్నీ కలిపి ఒక కొత్త రాగా తీశాడు అని నాకు అనిపించింది. So it was more like that.
And songs ఎలా ఉన్నాయి? ఒక సాంగ్ కూడా వేయలేదనేసి అన్నారు.
Songs ఒక సాంగ్ తీసేశారు, బట్ అదర్ సాంగ్స్ కూడా అసలు ఎందుకు పెట్టారు అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ దానికోసం 70 crores spend చేయడం is more like publicity stunt, more like publicity stunt అనమాట.
ఓకే, అంటే ఆ హెలికాప్టర్ సీన్ ఎంట్రీ అది ఎలా అనిపించింది?
సినిమా మాత్రం 100% మంచిగా ఉందన్న. ఏమంటే ఇట్లా నెగిటివ్ ఇవ్వడం కరెక్ట్ కాదు. సినిమా జెన్యున్గా చెప్తున్నా నేను. యాక్చువల్గా అంటే ఏదో ఇట్లా పబ్లిక్లో ఇది చేయాలి అది అని కాదు. సినిమా సూపర్ డూపర్ ఉంది, మీరు కూడా వెళ్ళి చూడండి. ఇంకా ఇవన్నీ నెగిటివ్ రివ్యూలు అనేది అంటే పని కట్టుకొని వచ్చి మాత్రం సినిమాలు చూసి అట్లా తప్పుడు చెప్పొద్దు. శంకర్ సార్ అయితే కంబ్యాక్, ఎందుకంటే అందరూ ఇండియన్ 2 చూసిన తర్వాత ఏదో ఏదో అని అనుకున్నారు, కానీ ఒక భారతీయుడు, ఒకే ఒక్కడు, జెంటిల్ మ్యాన్ ఇట్లాంటి సినిమాని మనం ఎక్స్పెక్ట్ అయితే చేసినాము. అదైతే కరెక్ట్గా game changer ఉంది. బ్లాక్ బస్టర్ సినిమా. రామ్ చరణ్ కు మంచి కంబ్యాక్ ఇచ్చింది.
సినిమా అయితే బాగానే ఉంది. సినిమా హైలైట్ వచ్చేసి Ram Charan intro scene excellent. అసలు రామ్ చరణ్ సినీ కెరియర్ లో అలాంటి సీన్ ఇంకా రాదు. ఆ ఇంట్రో సీను తర్వాత మళ్ళా ఇంటర్వెల్ ఫైట్ ఒకటి బాగుంటది. క్లైమాక్స్ ఈ ఓవరాల్ గా పెడితే మనం నైరారా నైరారా పాట లేదు సినిమాలో. ఫ్యాన్స్ అందరు దానికోసం ఎక్స్పెక్ట్ చేసారు కానీ అది లేదు సినిమాలో. అలా కొద్దిగా డిసప్పాయింట్మెంట్ అయ్యారు. లాస్ట్ కి ఆ ఫాదర్ క్యారెక్టర్ కూడా కొద్దిగా పెట్టి లెంత్, దానివల్ల కూడా చాలా డిసప్పాయింట్ అయ్యారు. అంటే మరి ఒక 10 నిమిషాలు కూడా లేదు అది. ఓవరాల్ గా సినిమా అయితే ఒక పుష్పని దాటదు కానీ ఒక 1000 కోట్లు అన్ప్రెడిక్టబుల్ అయితే లేదు. 1000 కోట్లు అయితే వస్తుంది కానీ పుష్ప అంతా దాటలేదు.
శంకర్ ఇండియన్ 2 తర్వాత అసలు ఇండియన్ 2 అది వేరు ఇది వేరు అంతే, దానికి దీనికి కంపారిజన్ లేదు. కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కి అయితే ఫుల్ డిసప్పాయింట్మెంట్ ఈ సినిమా. ఒక యాంగిల్ చెప్పుకోవాలంటే ఆర్ఆర్ తర్వాత ఒక ఏదో ఎక్స్పెక్ట్ చేసినాం కానీ అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేదు.